పూలు తీసుకో బాబు, పూలు ఫ్రెష్ గా ఉన్నాయి, తీసుకో తీసుకో బాబు.
సరే కొనేద్దాం.
ఇదిగో డబ్బులు ఇవ్వు.
గోవిందా.
పాపిస్తాడా?
ఎల్లవే.
సరే వదిలే, వాడి శవానికి పువ్వులేసాం అనుకుందాం.
ఏంటమ్మా కొత్త చీర కట్టుకుని రెడీ అవుతున్నా?
మ్యాట్నీ షోకి తీసుకెళ్తానన్నారు.
వెయిట్ చేయి వెయిట్ చేయి, నైట్ షోకి తీసుకెళ్తాడు.
వద్దు, నాకు సినిమా వద్దు, ఏమి వద్దు. ఎంతో ఆశగా చీర కట్టుకుని రెడీ అయ్యాను చూడు. నా బుద్ధిని నేను చెప్పుతో కొట్టుకోవాలి.
ఎల్పు కావాలా? ఎల్పు
దీనికి మాత్రం ఏం తక్కువ లేదు.
పట్టుకో క్యాచ్. ఏయ్ ఏటో వాగుతున్నావు?
పెదవులు చూసి చెప్పు చూద్దాం.
పెదవులతోట?
ఏ ఇలా కాదు, నేనేమన్నానో చెప్పు చూద్దాం.
నేను వెళ్ళి బైక్ తీసుకొచ్చామంటావా?
ఎందుకు?
పెదవులు మరీ దూరంగా ఉన్నాయే.
సరే సరే, నువ్వు పెట్టినట్టే పెట్టు చూద్దాం. పోకిరి.
గురువా మ్యాట్నీ షో వేసేశారు.
రే ఆగరా, వస్తారు.
యా సరే.
నేను నీకు ఆ పువ్వులు పెట్టానా?
ఏం అక్కర్లేదు, రోజుకి ఎన్నిసార్లు చీర మార్చుకోవాలి?
సరే సరే సరే, నేను నీకు హెల్ప్ చేస్తాను చూడు, హెల్ప్ చేస్తాను చూడు. ఇలా దూకోవాలి చూడు. ఉండవే, నేను నీకు హెల్ప్ చేస్తాను చూడు, హెల్ప్ చేస్తాను. మొగ్గునే కదా. అయ్యో చైనివ్వండి, అయ్యో చైని. అయ్యో
మెల్లగా మెల్లగా వెళ్ళండి.
ఏం కంగారు పడకే.
అయ్యో
ఆపరా బండి.
ఎవరు నువ్వు బస్ కట్టొస్తున్నా?
రే ఏంట్రా కళ్ళు మూసుకుంటున్నావు? ఏంటి వైఫ్ తీసుకుని సినిమాకి వెళ్తే కనపట్లా? ఏంట్రా తొందర నీకు?
అదెలా ఎలా?
నేను నీకు నేర్పిస్తాను. ఇలా ఇలా అలా కాదే, చేతులు ఇలా పెట్టుకోవే. ఏంటి భరతనాట్యం వచ్చేస్తున్నావు? ఇలా చూడు. ఏంటి స్పీడ్ అయిపోతుంది, నీకు రావడం లేదు.
ఏంటి
ఇలా చూడు, నువ్వు ఆపలేదా నిన్ను తరిమి తరిమి కొడుతున్నాయా.
సెంటర్లో ఏంటే న్యూసెన్స్, ట్రాఫిక్ జామ్ అవుతుంది.
చెప్పవే. ఏంట్రా ఇప్పుడు ట్రాఫిక్ జామ్ అయితే ఇక్కడ నేర్పిస్తున్నాను కదా.
వాళ్ళు పాపం వదిలేయండి.
వదిలేమంటావా? సరే పెళ్ళం చెప్తుంది, పో పో పోరా పోరా.
మంచి పని అయింది, ఆ అమ్మాయి చెప్పింది అన్నాడు. ఏమిటి నరసింహ ఇది? పీక్ టైంలో ఇలా చేస్తే ట్రాఫిక్ జామ్ ఒకటి ఏమవుతుంది?
జామ్ అయిపోతే ఒట్టి బ్రెడ్ తినవయ్యా.
ఇదిగో నరసింహ, స్విమ్మింగ్ పూల్ లో వేసుకున్న కళ్ళజోడు ఇది.
ఏదే?
నీళ్ళల్లో వేసుకున్న కళ్ళజోడు ఇది.
కంపు కొడుతుంది కదా, మేము కూడా నీళ్ళలోనే వేసుకుంటాం తెలుసా. వచ్చిన పని చూసుకోవయ్యా, నువ్వెక్కవే.
ఏయ్, ఆ బండి దివా, ముందు ఆటో ఎలా?
సార్, ఇంటర్వెల్ దాటి సినిమా నడుస్తుంది, మళ్ళీ మొదటి నుంచి వేయమంటారేంటి?
బుద్ధుందయ్యా నీకు? గుర్ర లాంటి ఒక బైకు, 50 హార్స్ పవర్ బైక్ లాంటి ఒక వైఫ్.
అయ్యో ఏంటండి?
చెప్తేనే కదా అర్థమవుతుంది వాడికి స్పీడ్.
చెబితే అర్థం చేసుకోండి సార్.
అంటే మేమే అర్థం చేసుకోవాలి. ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు, చూడు.
అయ్యో
చిన్నది.
అయ్యో, ఇతను చూస్తున్నాడు.
తెరవయ్యా, ఫ్రీగా షో వేస్తున్నారు ఇక్కడ. అంటే నువ్వు ఆట మళ్ళీ మొదలు పెట్టమన్నమాట.
మొదలు పెట్టలేని పరిస్థితి అయ్యా.
ఏం చేస్తున్నారు?
బాబు, లోపల బాంబు ఉందయ్యా బాబు.
ఎలా ఉంది? అయ్యో,
ఎందుకు కొంచెం దోశ వదిలేశారు?
ఇదేంటి?
చీమ.
ఇప్పుడు
ఏంటమ్మా, ఇటు పక్క చాలా రోజులైంది, ఏం కావాలి?
ఆవిడకి మొగుడు కావాలంటయ్యా, నువ్వు రావయ్యా. ఏమయ్యా, దోశ పెన మీద వేస్తున్నావా, నీ గ్రౌండ్ మీద వేస్తున్నావా? దోశలో సేముందంటే?
సారీ సార్, వేరే దోశ పంపిస్తాను.
నువ్వు లోపల చడ్డీ వేసుకుని దాని మీద మరో చడ్డీ వేస్తావా? ప్యాంటే కదా వేసుకుంటా. మరి కడుపులో దోశ మీద దోశ ఎలా ఎక్కించుకోమంటావయ్యా? పూరి తీసిరా.
సార్కి 2 ప్లేట్లు పూరి.
బట్ట బుర్రా, నువ్వే వెళ్ళి మసాలా వేసుకుని తీసుకురా.
తీసుకొస్తా సార్.
వెళ్ళరా. పిచ్చ నాకు. ఏంటిది?
ఈగ.
ఇదేంటి?
పూరి.
ఇప్పుడు చూడు. ఏయ్, ఎవరే హోటల్లో దోశలో చేముంది, ఏగలో పూరి ఉంది, ఏంటయ్యా హోటల్ నడుపుతున్నారు? డబ్బులు ఇచ్చి తింటున్నాం, ఏంటయ్యా ఈ ఘోరం?
గట్టిగా అరవకండి సార్, బిజినెస్ దెబ్బతింటుంది సార్. మీరు ఎప్పుడు కావాలని వచ్చి తినొచ్చు, మీకంతా ఫ్రీనే సార్. డబ్బులే ఇవ్వద్దు సార్.
నాకు కావాలా?
అయ్యో,
ఏంటిది?
లోపల పెట్టుకోవే.
పోయా.